కుమార్ ఈరోజు మిగతా విషయాలతో పాటు అలా ఉంచితే Pawan Kalyan గురించి చెప్పిన మాటలే కొంచెం ఆశ్చర్యం కలిగిస్తాయి. అంత అనుభవజ్ఞుడు, రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడు, సీనియర్ నాయకుడు, రచయిత, అందరితో సంబంధాలు, ఆయన ఏం మాట్లాడినా దాన్ని కొంచెం సీరియస్గా తీసుకుంటారు కదా జనం. అటువంటి వ్యక్తి Pawan Kalyan ముఖ్యమంత్రి అవ్వాలని నాకు ఉండేది ఉండొచ్చు, అవుతాడని కూడా అనుకున్నాను, కావచ్చు అని అవకాశం ఉంది అని. ఇది Pawan Kalyan మీద ఆయనకున్న అభిమానం వల్ల కావచ్చు, లేకపోతే పవన్ అభిమానులను సంతోషపెట్టే ఆలోచన కావచ్చు. Pawan Kalyan తో నాకు కూడా తగు మాత్రం పరిచయం ఉంది, ఆయన కార్యక్రమాలకు కూడా వచ్చారు. కానీ Pawan Kalyan కు చాలా వాస్తవికత కూడా ఉంది. తనకు తను తన బలము, తన Janasena కున్న పరిమితులు, తన అభిమానులు వేసేటటువంటి ఇచ్చే నినాదాలు, వీటిని గురించి ఆయనే అనేక సార్లు విభేదిస్తుంటారు. మీరు చాలాసార్లు మనం చూసుంటారు కదా, వీళ్ళంతా సీఎం సీఎం అని అరచడం, మీరు సీఎం సీఎం అని అరిస్తే నేనేం కాను, ఓట్లు వేస్తే అవుతాను, మీరు ఓట్లు కూడా వేయలేదు అని. ఆయన తెలుగుదేశంతో చాలా స్పష్టంగా అందరికంటే ముందే కూటమి కావాలని చెప్పి పొత్తు పెట్టుకొని ఇరవై ఒక్క స్థానాలు తీసుకొని అన్ని గెలిచి ఉప ముఖ్యమంత్రి పదవితో ఆయన ఇప్పుడు వ్యవహారాలు రాజకీయాలు నడిపిస్తూ ఉన్నారు. తెలుగుదేశము రాష్ట్రం చాలక సనాతనవాదము, నరేంద్ర మోదీ అది ఎత్తుకున్నారు. ఇవన్నీ కూడా తన బేస్, తన పునాది పెంచుకునే ప్రయత్నమే. ముందు నుంచి కూడా ఆయనకు అది ఉండేది. ఇప్పుడు అంటే ఒక విధంగా సామాజిక పునాది ఎటు ఉంది, అవునన్నా కాదన్నా ప్రధానమైనది అదే కదా. దాంతోపాటు ఈ సనాతనం అనడం ద్వారా వస్తుందని కూడా ఆయన అనుకుంటుండొచ్చు. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో అది పనిచేస్తుందా లేదనేది పెద్ద ప్రశ్నే. కానీ ఆయన రాజకీయం కొద్ది రోజుల కిందట ఆయన మాట్లాడిన మాటలను బట్టి కూటమిలో ఏదో సమస్యలు వస్తాయి, నేను కూడా నిన్న చెప్పాను, మినీ వార్ కూడా మనం చేయాలి, మాట్లాడాలి, ఇట్లాంటివన్నీ. అంటే ఏం చేసినా పదిహేను ఏళ్ళు ఇది ఉండాల్సిందే అని పదే పదే చెప్తున్నాడు. పదిహేను ఏళ్ళు ఈ కూటమి ఇలాగే ఉంటే Janasena ఎలా వస్తుంది, ఆయన ఎలా నాయకుడు అవుతారు? అసలు ఎప్పుడైనా Pawan Kalyan ముఖ్యమంత్రి అయ్యే అవకాశం సీరియస్గా ఉండిందా? మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక దశలో పవన్ లాంటి మంచి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది నేను కోరుకుంటాను అన్నారు. సహజంగా అన్నగా, అలాగే ఆయన భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో అలా అనుండొచ్చు, అందరి ముందు చెప్పాలి కాబట్టి కూడా చెప్పుండొచ్చు. కానీ నిజానికి వాళ్ళకు కూడా తెలుసు ఈ వాస్తవాలు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి, ఈ బలము, ఇది ఇదే చాలా ఎక్కువ సంతృప్తికరం, దీన్నైనా కాపాడుకుంటే చాలనే అవగాహన ఉండబట్టే Pawan Kalyan ఒకటి రెండు సార్లు పదిహేను ఏళ్ళు ఉండాలి, పదిహేను ఏళ్ళు ఉండాలి అని చెప్తారు. అలా అనడం ద్వారా పదిహేను ఏళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండాలి, లోకేష్ కాదని పవన్ చెప్తున్నాడని కొంతమంది విపరీత అర్థాలు తీస్తుంటారు. అదేం లేదు, తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు లోకేష్ను ముఖ్యమంత్రిగా ఎంచుకుంటే Pawan Kalyan అప్పుడు కూడా ఉంటారు, లేకపోతే ఇంకో విధంగా కూడా ఆయన చేయొచ్చు. ఉప ముఖ్యమంత్రి పదవులు ఎన్ని ఉంటాయి? ఇప్పుడు కొన్ని జగన్ హయాంలో ఐదుగురు కూడా ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి స్థానానికి రాజ్యాంగ ప్రతిపత్తి కూడా ఏం లేదు, సాధారణ గౌరవము, రాజకీయ మర్యాద తప్ప. అది ఇచ్చారు చంద్రబాబు, అది ఒక దశ వరకు. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఆయన కార్యక్రమాలు వీటిలో కూడా పెద్దగా కనిపించట్లేదు. నాతో ఒక ముఖ్యమైన తెలుగుదేశం నాయకుడు అంటున్నారు, మాకు కూడా ఆశ్చర్యంగా ఉంది, ఏదో ఈ పదవి శాఖలు చూసుకుంటే చాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నట్టున్నారు అని నిన్న కూడా చిత్తూరు జిల్లాలో చెప్పారు. ఇది కూటమిలో తెలుగుదేశంలో Janasena లోనే ఇలాంటి అభిప్రాయాలు ఉన్నప్పుడు ఉన్నవాళ్ళు అలాంటి సీనియర్ నాయకుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది, ముఖ్యమంత్రిగా చూడాలని ఉంది, ఇట్లాంటివి చెప్తున్నారంటే రాజకీయ బలం ఉందా, లేకపోతే ఏదైనా ఒక భావజాలం ఉందా, ఒక సంస్థాగతమైన పునాది ఉందా, స్థిరమైన విధానం ఇప్పటివరకు ఉందా? ఇక ముందే మనకు తెలియదు. ఇవేమీ లేకుండా ఎలా అవుతుంది? అభిమానులు సంతోషపెట్టవచ్చు, లేకపోతే కోరికలు ఉండొచ్చు ఎవరికైనా. కానీ నిజంగా అసలు ఈరోజు ఆయన ఉండవల్లి మాట్లాడింది అయోధ్య, మత రాజకీయాలు, ఈ అంశాల మీద. కానీ ఆ విషయాల మీద మాట్లాడేటప్పుడు సనాతనాన్ని ఇంతగా నెత్తికెత్తుకున్న Pawan Kalyan ఎలా దక్షిణ భారతంలో ప్రత్యామ్నాయం అవుతారు? బలమా లేదు, పార్టీ యంత్రాంగము జరగలేదు. అదే ఆయనకున్న జనాకర్షణ, కొంత సదభిప్రాయం. అది కూడా ఈ మాటలు హిందుత్వ రాజకీయాలు, ఆర్ఎస్ఎస్ను పొగడ్డాలు, మోదీని మోయడాలు ఇవన్నీ తీసుకున్నాక ఎంతవరకు నిలబడ్డాయో తెలియదు. సమాంతరంగా కాపుల్లో కూడా కొత్త సమీకరణ కోసం ఇప్పుడు వంగవీటి ఆశాకిరణ్ అనే ఆమెను తీసుకొని వచ్చారు. ఆమె మళ్ళీ రంగానాడు పెడుతున్నారు. సో కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్న కూడా ఒక పోలీస్ ఆఫీసర్ కాపులు దళితుల కాంబినేషన్ అని కొత్త తెచ్చారు. కాబట్టి రాజకీయంగానే కాకుండా సామాజిక కోణంలో కూడా అనేక శక్తులు, అనేక యుక్తులు పనిచేస్తున్నాయి. అంటే ఈ దశలో అంటే ఇంకెవరన్నా వీరాభిమానులు సీఎం సీఎం అని అరిస్తే వేరే విషయం, ఊగిపోతే వేరే విషయం. కానీ అంత సీనియర్ నాయకుడు పవన్ పేరును ముఖ్యమంత్రి పదవితో ముడిపెట్టి మాట్లాడటం అనేది మటుకు వాస్తవికత కనిపించదు. ఇంకోటి సందర్భం కూడా మత రాజకీయాల మీద విమర్శకు ఒక సనాతన నేతకు ఏదో సనాతనత్వం, అందులో కాస్త ఉన్నంతలో మత సామరస్యం, లౌకికతత్వం ఉండే ఆంధ్రప్రదేశ్లో దాంతో ఆయన సీఎం కావడం అనేది ఎలా సంభవం? కొంతమంది వెంటనే ఇప్పుడు వీరాభిమానులు నా మీద కూడా రెచ్చిపోవచ్చు. పవనే ఒప్పుకోడు, మనం ఏంటో మనకు తెలుసు అని చెప్తాడు ఆయన. మరి ఉండేవాళ్ళకి తెలీదా?